Hello viewers, welcome to Oneindia Telugu. A P forty D H two three four nine గత కొన్ని రోజులుగా ఏపీ రాజకీయాల్లో బాగా నలుగుతున్న పేరు, especially YS Jaganmohan Reddy car. అయితే పల్నాడు జిల్లాకు సంబంధించి రెంటపాళ్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా సంభవించిన ఒక ప్రమాదంలో సింగయ్య అనే వ్యక్తి మృతి చెందిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఘటనపైన పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కార్ని పోలీసులు మంగళవారం నాడు సీజ్ చేయడం కూడా జరిగింది. అయితే ఈ కార్ని సీజ్ చేసే క్రమంలో కొన్ని అపోహలు, కొన్ని అనుమానాలు కూడా బాగానే వ్యక్తమయ్యాయి. సరే, ఏది ఏమైనా కానీ Guntur జిల్లా నల్లపాడు పోలీసులు ఈ కారును తీసుకువెళ్ళిపోవడం జరిగింది. ఈ కారుని నల్లపాడు పిఎస్లో ఎంఆర్ఓ ఆధ్వర్యంలో, దాంతోపాటు ఆర్టీఓ అధికారుల పంచనామా అనంతరం సీజ్ చేసినట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ party central party office incharge Lella అప్పిరెడ్డికి ఒక ధ్రువపత్రాన్ని అయితే ఇవ్వడం జరిగింది. అయితే నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జీలు, దాంతోపాటుగా నియోజకవర్గ సమన్వయకర్తలు, ఎంపీలు, రీజనల్ కోఆర్డినేటర్లు అందరూ పాల్గొన్నారు. అయితే ఇప్పుడు ఈరోజు గురువారం ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తిరిగి బెంగళూరు వెళ్ళిపోవడం అయితే జరిగింది. A P forty D F two three four nine కారులో ఆయన గన్నవరం చేరుకోవడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి కొత్త కారు తీశారని, ఇరవై నాలుగు గంటల్లోనే ఆయన కొత్త బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని కొనుగోలు చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సోషల్ మీడియా వేదికగా ఈ వీడియోలు పెట్టుకొని బాగా వైరల్ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఫ్యాక్ట్ చెక్ ఏందో ఇప్పుడు ఒకసారి చూద్దాం. అయితే జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్కి సంబంధించి A P forty D H two three four nine, A P forty D F two three four nine ఈ రెండు కార్లు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన సొంత డబ్బులతో కొనుక్కొని బుల్లెట్ ప్రూఫింగ్ చేయించుకున్నవి. అయితే ఒక కారు ఇక్కడ తాడేపల్లిలో ఉండగా మరో కారు పులివెందుల్లో ఉంటుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లాల పర్యటన క్రమంలో ఆ కారు ఎక్కడైతే డెస్టినేషన్కి ఆయన వెళ్తారో హెలికాప్టర్ దిగగానే అక్కడ ఆ కారు అందుబాటులో ఉంటుంది. ప్రస్తుతం ఆ కారుని ఆయన తెప్పించుకున్నారని చెప్పేసి Jagan Security వన్ ఇండియాకి తెలపడం అయితే జరిగింది. అయితే శ్రేణులు అందరూ భావిస్తున్నట్లు ఇది కొత్త కారు అని ఇరవై నాలుగు గంటల్లోనే జగన్మోహన్ రెడ్డి కొత్త కారు కొన్నారనే దాంట్లో వాస్తవం అయితే లేదు. ఎస్పెషల్లీ జగన్కి జెడ్ కేటగిరీ ఉందని ప్రభుత్వం చెప్తుంది. అదేవిధంగా జెడ్ కేటగిరీకి సంబంధించి రెండు కార్లు ఎప్పుడు జగన్తో అందుబాటులోనే ఉంటాయి. అందులో ఒకటి ఫార్చునర్ అయితే ఒకటి పాతది చంద్రబాబు నాయుడు గారు వాడిన స్ట్రోమ్ కారు. ఈ రెండింటికి సంబంధించి ఇద్దరు స్పేర్ డ్రైవర్లు, ఎస్పెషల్లీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఏఆర్ ర్యాంక్లో ఉన్నవాళ్ళు, ఇద్దరు హెడ్ కానిస్టేబుల్ ర్యాంక్లో ఉన్నవాళ్ళు దీనికి డ్రైవర్లుగా, స్పేర్ డ్రైవర్లుగా వస్తుంటారు. సో దానికి స్ట్రోమ్కి ఇద్దరు డ్రైవర్లు, ఫార్చునర్కి ఇద్దరు డ్రైవర్లు ఎప్పుడు నిత్యం జగన్తోనే ఉంటారు. సో ఈ క్రమంలో కూడా పాత కార్ని ఆ కారు నడిపిన రమణారెడ్డి అనే డ్రైవర్ని మొత్తం నల్లపాడు స్టేషన్లో ఉంచి విచారిస్తున్నారు. దానికి సంబంధించి ఎంక్వైరీ జరిగిపోతుంది. ఇప్పుడు ఈ కార్ అనేది పులివెందుల నుంచి తెప్పించుకున్న స్పేర్ కార్. దీనిలో జగన్మోహన్ రెడ్డి కొత్త కారు కొనడం అనేది అవాస్తవం. Thank you for watching.